Hi friends, welcome to my channel Varahi P P R world. ఇక్కడ నేను మీకు నానబెట్టిన శనగల్ని చూపిస్తున్నాను కదండి. సో ఈ విధంగా నానబెట్టుకున్న శనగల్ని మనం వ్రతాలు నోములు చేసుకున్నప్పుడు మన ఇంటికి ముత్తైదులను పిలుచుకుంటాం కదండి. అప్పుడు వారికి నానబెట్టిన శనగల్ని మనం ప్రసాదంగా ఇస్తాం కదా. ఎందుకు అంటే నానబెట్టిన శనగల్ని ప్రసాదంగా ఇవ్వడం చాలా మంచిదండి. sanagalu ఏ విధంగా అయితే నానబెడితే మొలకెత్తుతాయో అదే విధంగా మన జీవితం కూడా మొలకెత్తాలి, సంతోషంగా ఉండాలి అని సంకేతం అండి. ముందుగా శనగల్ని ఇక్కడ మా అక్క చాలా శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకుంటుందండి, చూడండి. సో ఈ శనగల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగానే శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీళ్లు వంపేసి మరియు అందులో నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలండి. ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. ఇంకొక గంట ఎక్కువ నానబెట్టుకున్నా కూడా ప్రాబ్లం ఏం లేదండి. సో ఈ విధంగా చూడండి, నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకున్న తర్వాత sanagalu ఇలాగా మంచిగా మెత్తగా అయిపోతాయండి. అంటే ఆల్మోస్ట్ కొంచెం ఉబ్బిపోయి బాగుంటాయి. ఇప్పుడు ఈ శనగల్ని మనం నేను ఇక్కడ ఒక ప్లేట్లో వేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా చేసుకున్న శనగల్ని మనం మన ఇంటికి పిలుచుకున్న ముత్తైదులకు ప్రసాదంగా ఇవ్వాలండి. అమ్మవారికి కూడా ఈ విధంగా మనం శనగల్ని ప్రసాదంగా ఇంటికి వచ్చిన స్త్రీలకు ఇస్తే అమ్మవారు కూడా సంతోషంగా ఇస్తుందని మనం నమ్ముతాము. సో అదేవిధంగా మనకు పాపాలు ఏమైనా ఉన్నా కూడా పోవాలి, పుణ్యం రావాలంటే శనగల్ని దానం చేయాలండి. నేను చెప్పిన ఈ చిన్న శనగల ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much for watching my video.